ఇట్లా తిప్పేసి డిస్టిక్.
సి
మన బుజ్జులో ఏం లేదు.
చెల్లెలే చూసుకుంటారు, లవర్ ఒకసారి కూడా చూసుకోదా?
ఎందుకంత అరుస్తున్నారు?
నా జీవితానికి రెండో ప్రయాణం.
బాడీ ఎందుకు అట్లుంటుంది? వాలీబాల్ ఆడు మరి రోజుకు రెండు మూడు గంటలు. కాళ్ళు నొప్పులు ఉన్నాయంట.
ఒకసారి ప్రేమ
ఓ అమ్మ, మీరు ఏంద్ర చేస్తున్నారు? ఇట్లా కాళ్ళు వస్తున్నాయి, బాడీ పెయిన్స్ నాకు తినాలనిపించట్లేదు.
కాళ్ళు నేను నొక్కుతానా?
నేను ఇప్పుడు వంశీలు.
అది అది మంచి
Hello guys, welcome back to our channel Vamshi Muchatlu.
Hey hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. So guys,
Guys మేమైతే వచ్చేసినాం, ఎందుకంటే మీరు కూడా
చాలా రోజుల తర్వాత మీ ఇద్దరం ఒకటే ఫ్రేమ్ లో మన ఛానల్లో కనిపిస్తున్నాము. ఇంకోటి ఏంటంటే
మీరు కూడా అనుకుంటూనే ఉన్నారు వంశన్న, చిట్టి అక్క, మౌని అక్క ముగ్గురు బాండింగ్ బాగుంటుంది, మిస్ అవుతున్నాం మిస్ అవుతున్నాం అంటే ఇప్పుడు మౌనికి కూడా కొంచెం వాళ్ళ డాడీ మీకు ఆల్రెడీ తెలిసే ఉంది కదా, ఇప్పుడు మౌని కూడా ఫామ్లోకి వచ్చేసింది. మీ ముగ్గురం కూడా ఒక ఫ్రేమ్లో కనిపిస్తున్నా. ఇంకొకటి ఏమంటే అన్న అయితే తినడానికి ఫుడ్ రాలేదు గైస్, వస్తే మౌని కాడికి లేకపోతే నా కాడికి వస్తుండే.
ఎందుకంటే అన్నయ్యకి అన్నకి ఈరోజు ఒంట్లో బాగాలేదు అంటున్నాడు, నీరసంగా ఉంటున్నాడు. పాపం మార్నింగ్ నుంచి ఏం తినలేదు. రారా రారా అన్నయ్య అంటే ఏమో అస్సలు రావట్లేదు.
నేను అనుకున్నా తెలుసా ఇంట్లోకి వచ్చి తిన్నాడేమో అని.
నీ ఇగో అయితే దీని ఇంట్లో తింటాడు, లేకపోతే మా ఇంట్లో తింటాడు. మా ఇంటికి రాలేదు, దీని ఇంటికి రాలేదు, ఎందుకు రాలేదా అని చెప్పేసి మా ఇంటికి వస్తాడు అనుకున్నాను.
మా ఇంటి మీ ఇంటికి కాదు వచ్చేది, మా ఇంటికి వచ్చేది ఫస్ట్.
మా ఇంటికి రా ఆపు, ఫస్ట్ మా ఇంటికి వస్తాడు కానీ పక్కిల్లు ఆడుకో. అసలు చెప్పాలంటే మా అన్నయ్య ఫస్ట్ మా ఇంట్లో తింటాడు, దీని ఇంట్లో ఎప్పుడో ఇప్పుడు ఇప్పుడు నేను లేను కాబట్టి కామన్గా వచ్చి తింటా ఉంటాడు.
అంత ఎన్ని రోజులు అయింది నువ్వు లేక చెప్పవా?
నేను నేను ఒక నెల రోజులు నుంచి లేను అనుకో, తర్వాత నువ్వు నీకన్నా ఫస్ట్ మా ఇంటికి వచ్చి తింటాడా లేదా, ఎప్పుడు మా ఇంట్లో తింటాడా లేదా చెప్పు.
నువ్వు ఉన్నా కూడా వస్తాడా రాడా అన్న?
ఏ అవన్నీ కాదు, వస్తాడా రాడా?
అవన్నీ కాదు, అట్లా కాదు గాయస్.
ఏ ఉన్నా వస్తాడు, వచ్చిన వరకే వచ్చిన వరకే ఉంటాడు, వచ్చిన వరకే ఉంటాడు.
అగో ఇట్లనే అనుకున్నాం గైస్. నిజం చెప్పాలంటే మౌని వాళ్ళ ఇంట్లో మౌని వాళ్ళ ఇంట్లో కాదు కాదు, మౌని వాళ్ళ ఇంట్లో తిన్నాడని నేను అనుకున్నా, మా ఇంట్లో తిన్నాడని మౌని అనుకుంది.
సరే కానీ మన ఇద్దరు కొట్లాడుకుంటే కొట్లాడుకున్నట్టు.
ఇద్దరం కలిసి అవును వంశన్న తిన్నాడా అంటే లేదు లేదని ఇద్దరం అనుకుంటే ఏమైంది అని చూసినాం.
ఇందాక నేను ఇంటికి వెళ్ళినా, ఏమి వంశన్ వచ్చాడు అన్నం తినలేదు మా ఇంట్లో అంటే, మా ఇంట్లో కూడా తినలేదా అంటే, అప్పుడేమో పాషా అని మా తమ్ముడు ఉంటాడు వాడిని అడిగితే ఇట్లా అన్నయ్యకి తినబుద్ధి అయ్యట్లేదు కదా అని చెప్పి అని అన్నాడు.
బాడీ పెయిన్స్ అంటే అది ఇది అని చెప్పి చెప్పినాడు. సరేలే అని చెప్పి ఇప్పుడు అన్న దగ్గరికి అయితే పోదాము, ఎందుకంటే ఆ
ఇంకోటి ఏంటంటే వాళ్ళ పిల్ల వచ్చింది కదా, తిన్నారని కూడా వాళ్ళ పిల్ల అడగలేదు కనీసం. ఫస్ట్ వాళ్ళ పిల్ల దగ్గరికి వెళ్ళి అడిగి ఆ అన్నయ్య దగ్గర తీసుకెళ్తాం. ఎందుకంటే వాళ్ళ పిల్ల పెద్ద కేరింగ్ ఎప్పుడు మా అన్నయ్య చూపిస్తాడు ఆమె మీద, ఆమె ఏం చూపిదు అలాగా చూస్తుంది, ఇట్లా బొమ్మ వేసుకుని పడ్డది
అది కూడా గైస్ నిజం చెప్పండి, ఎప్పుడు కూడా మా అన్ననే చూపించాల, నేను ఒక్కసారి అన్న చూపించాలా కదా.
బట్టకు. ఆ ఎందుకు చూపిదు, ప్రేమించుకుంటున్నారు కదా లవ్ చేసుకున్నప్పుడు ఒక్కొక్కరు చూపించుకోవాలి కదా. చిట్టి చూడండి చిల్ చిల్లన్న మీద ఎలా చూపిస్తుంది, నీ చూడండి నాగేష్ మీద ఎలా చూపిస్తుంది, అలా చూపియాలి. అది బుద్ధి తెచ్చుకో బుద్ధి మమ్మల్ని చూసి
అందుకే ఇప్పుడు మేము ఏమనుకున్నాం తెలుసా, మేమేమనుకున్నాం తెలుసా, అన్నకి ఎట్లా బాడీ పెయిన్స్ ఉన్నాయి, ఫుడ్ కూడా తినలేదు కదా, కిందికి పోయి నైనికి చెప్తే ఎప్పుడు మా అన్ననే చూపించాలా నీకు, నువ్వు ఒకసారి కూడా కేర్ చూపి, ఫస్ట్ పైకి వస్తావా రావా అని చెప్పి ఏమంటే రిక్వెస్ట్ చేసుకోం గైస్.
అడుగుతాం, గట్టిగా అడుగుతాం.
ఆర్డర్ చేసి మౌనం పిలిచి
ఎందుకు మరదలు మీ రిక్వెస్ట్లు రిక్వెస్ట్లు చెల్లవు, ఆర్డర్ వేయాలంటే వదిన అన్నప్పుడు చెయ్యాల్సిందే మరదల గురించైనా అన్నయ్యల గురించైనా, ఎందుకంటే మా అన్నయ్యని ఇస్తున్నాం కాబట్టి.
పెళ్ళి ఎప్పుడెప్పుడు చేసుకుంటారా అనుకుంటున్నా నేను, కట్నం తీసుకుందాం, అదేమంటారు ఆడపడుచు కట్నం తీసుకుంటారుగా,
అదేమవ్వదు ఇంకా మాకే ఇంక రిటర్న్ ఇస్తుందేమో, సారీ మా దగ్గర తీసుకుంటుంది ఇంకేమో. ఫస్ట్ వెళ్దాం దాని దగ్గర పోదాం.
ఇచ్చేదే లేదు గైస్. పోదాం రండి.
అది కొండ బాబా సూపర్.
బాగా
ఏ ఫస్ట్ ఇట్లా ఇట్లా తిప్పేసి డిస్ట్రిక్ట్.
సి
తినేది నోట్లో తీసుకో, ఇలా
మధ్యాహ్నం తిన్నావా?
మధ్యాహ్నం తిన్నావా? రాత్రి తిన్నావా?
ఆగా ఆగా చెప్పు చెప్పు
రాత్రి తిన్నావా? మధ్యాహ్నం
చెప్పు.
గైస్.
తిన్నావా?
పొద్దున్న తినింది, మధ్యాహ్నం తినింది, మళ్ళీ ఆట మళ్ళీ
పొద్దున నువ్వు నేను ఒకటేసారి తిన్నాము నిజంగా.
మళ్ళీ మళ్ళీ ఇద్దరు ఒకటే రూమ్మేట్స్.
మోమోస్ తింటుంది. అవును వదిన మరదలు ఉంటారు, ఎందుకు చెప్పవా?
మధ్యాహ్నం
ఫస్ట్ నేను పెద్దదాన్ని, అర్థమవుతుందా?
మా అన్న తిన్నాడు లేదు తెలుసా నీకు?
నేను తింటున్నాను.
అసలు తిన్నాడు పట్టించుకుంటున్నావా? గేదెలా తింటున్నావు పందిలాగా?
తిడుతుంది చూడు.
ఏయ్ పందిలాగా అంటే క్యూట్ గా వదిలి తిట్టొచ్చు, ఏదైనా అనొచ్చు, వదిలి పడాలి, అర్థమవుతుందా?
అట్లా వదిన మా అన్న తిన్నాడో లేదో తెలుసా?
పందికొక్కలో మామూలు సెట్టుకున్నా తింటుంది, కనీసం పక్కన కూడా తినిపించకుండా.
మా అన్న తిన్నాడు లేదు పట్టించుకుంటావు.
తిన్నాడా లేదా?
మా అన్న తిన్నాడా లేదా ఫస్ట్?
చీ మాకే అడుగుతుంది చూడండి గైస్, తిన్నాడు
మీరు వచ్చి అడిగారు కదా.
చీ చీ ఎలా నాకుతుందిరా బాబు.
అన్నం తినలేదా రోజు?
కాదు నాయన, ఎప్పుడు కూడా మా అన్ననే నీ మీద కేరింగ్ చూపించాలి, నువ్వు ఒక్కసారైనా చూపిస్తావా?
కిచెన్లో లైట్ అయ్యవా?
నాకు తెలీదు.
ఎప్పుడు మా అన్ననే చూపియాల. పక్కకి రండి మీరు ఇద్దరు పక్కకు.
తినలేడా?
తినలేదు
కాదే వాడు అన్నం తినట్లేదని పట్టించుకోకుండా గేదెలాగా వేసుకుని తింటున్నావు.
మళ్ళీ అన్నం పెట్టుకుంటుంది.
ఆడు ఏమి తిన్నాడని అడుగుతున్నావా కనీసం? మా అన్న నీకు ఎప్పుడు ప్రేమ చూపియాలా, నువ్వు చూపివా?
ఏ ఆడు తిన్నాడా లేదా చెప్పు.
ఆడు అన్నం తినలేదు, ఆడి బాడీ పెయిన్స్ అంటూ పైన పడుకున్నాడే.
వాలీబాల్ ఆడమని మీ అన్న ఇంకా
ఆడు ఆడితే నువ్వేం చేస్తున్నావు?
నువ్వు ఆడట్లే, అందుకే మన వాలీబాల్ ఆడుతున్నావు.
నాకు రాదు కాబట్టి నేను ఆడా,
మళ్ళీ చూస్తా
సరే ఆడు తినలేదే, పదే ఆడు తినిపిద్దు.
అందుకే కదా పెట్టుకుంది.
పట్టుకొని పోతుందిగా.
అవునా సారీ.
నీ జుట్టు వచ్చిపోతుంది. ఏమైందిరా?
ఏమైందా? అంత ఒళ్ళు నొప్పులతో సస్తుంటే నువ్వేమో కామెడీగా. ఏ నువ్వేంటి?
ప్రేమ లేదు ఏం లేదు, మన కాళ్ళు నొప్పిస్తానంట.
మన బుజ్జు చూడు, మన బుజ్జులో ఏం లేదు
రే
అన్న పొద్దు నుంచి అన్నం తినకపోతే ఎట్లనే అన్న?
అన్నా. నేను వెళ్ళి దాన్ని అడుగుతా అప్పుడు ఇప్పుడు అన్నం పట్టుకుని వచ్చింది. ఇదంతా వీడియో దొంగ ప్రేమలే.
ఇప్పుడు ఎందుకే కెమెరా పెట్టేందుకే ఎన్ని
ఇటు చూడన్నా, మధ్యాహ్నం తినింది, పొద్దున్న తినింది, ఇప్పుడు మళ్ళీ మోమోస్ తింటుంది.
మామూలు గేదెలా తింటుంది మేము వెళ్ళేటప్పుడు పందిలాగా.
తిన్నాను
లేవు,
దేనికి?
అన్నం పెడతా లేవు.
నాకొద్దు, నాకు తినాలని లేదు, నాకు
తినలేవంటగా, ఎందుకు?
నువ్వు పెట్టినావుగా, ఎందుకని అడుగుతున్నావు ఇప్పుడు?
బాగాలేదు ఇంట్లో.
బాధ పెట్టిందా?
ఏం లేదు,
మా అన్న లోన్ ఎన్నో బాధలు ఉన్నాయి, నీకు చెప్పుకోలేకపోతున్నాడు.
నువ్వు కొంచెం మూసుకో.
అని ఏమంటుంది తెలుసా, వాలీబాల్ మీ అన్న వెళ్ళి ఆడమని నొప్పులు వస్తాయంటే మా అన్నతో నువ్వు ఆడట్లేదు కాబట్టి అది వాలీబాల్ ఆడుతున్నాడు అన్నను. అది నిజమే కదా, అంటే కొట్లాట్లు ఆడట్లేదు కదా.
కరెక్టే.
లేదులే, నిజమే
ఏం నిజమే అన్న?
గిచ్చుతుంది మోని.
ఏ
లే తిను, హాస్పిటల్ పోదాం.
కొంచెమే జాలుందా నీకు Naini?
కందిపోతాడు.
మూగొట్టుదాం, మూగొట్టు మీ అన్నయ్యకి.
నాకు వద్దే.
మేము కొడితే నువ్వేం చేస్తావు చెప్పవా?
టేస్ట్ చూడు ఒకసారి.
అసలు నువ్వు చెయ్యాలి ఇవన్నీ.
ఇప్పుడు చెల్లెలే చూసుకుంటారు, లవర్ ఒకసారి కూడా చూసుకోదా?
ఎందుకంత రుసు?
నా జీవితానికి రెండో ప్రయాణం.
ఇప్పుడు చేసినావు అసలు?
బాలేదా? బాలేదా?
నేను తినా మటన్కాయ,
చూసావా, మీ ప్రేమతో వండుతాం కాబట్టి
బాలేదా?
నేను మటన్కాయ తిననే,
బాగుంటుంది.
మటన్ కాయనా?
బాగుందని చెప్తా, మనకెందుకు గోల?
అది తిన్ను నేను అసలు, బాగున్నాను అసలు.
బాగుంది బాగుందని చెప్పా,
అవునా? మరి వంట చేసేటప్పుడు చెప్పొచ్చుగా, ముందరలో ఉన్నావుగా. తినంగా
బాగుందని చెప్పా.
అన్న కొడుతుగానే మూసుకుంటున్నావేంటి, దానికి
ఇవి పెట్టాను,
అది బాగుందంట కానీ మా అన్న తినడంట అట్లాంటిది, అది చెప్తున్నాడు.
కొట్టేస్తాం.
ఈ కర్రీ తినను నేను పో.
అది
ఈ పక్కకు పెడతా తిను.
అయినా సరే తిన్ను, నాకు వద్దే, తినబుద్ధి అయితే నాకు బాడీ ఎంత ఇట్లా ఉంది.
బాడీ ఎందుకు అట్లుంటుంది? వాలీబాల్ ఆడు మరి రోజుకు రెండు మూడు గంటలు.
సరే
ఆడికి నొప్పితో ఉంటే నువ్వేంటి కొడుతున్నావు పందిదానా?
నువ్వు ఏ నొప్పులునే
ఏ నువ్వు కొట్టలేక వీళ్ళతో
ఇలా కొడితే
వాళ్ళు కూడా పిచ్చి వాళ్ళు ఏదో పెట్టుకోవచ్చు, వాళ్ళు ఏదో పెట్టు, కెమెరా పెట్టారు అసలు.
నీకు తెలియదు ఇప్పుడు.
పాపం అసలు నల్లకృష్ణుడు మా అన్నయ్య. కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నొక్కు.
వద్దే పో.
ఏ అది ఆపు, నొక్కు తిని నొక్కు.
తిననా? తినిపించినప్పుడు ఏమో వద్దంటావు, తినిపించినప్పుడు వద్దంటావు మళ్ళీ.
సరే నొక్కుతో నొక్కు, మన కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అంట. నీ గురించి కడుక్కుంటా, నీ గురించి తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
చే ఏ కా చేతులు కా వాడికి వాలీబాల్ ఆడి ఆడి కింద పడి వస్తున్నాయి.
నీ వెనక తిరిగి తిరిగి అలా అయిపోతున్నాడే.
నువ్వు నన్ను ఎందుకు తిరుగుతున్నావురా?
నా ఇష్టం, తిరుగుతా నేను.
అంటే ఇష్టం
లవ్ యాక్సెప్ట్ చేసిన కదా, ఇంకెందుకు?
అయితే అయినా సరే తిరుగుతా నేను, వదిలే.
ప్రేమ అంటే లవ్ యాక్సెప్ట్ చేస్తే నువ్వు నీ దారిపో నేను నా దారా?
ప్రేమతో
ఏమైంది వంశీ చెప్పు.
ఏం అవ్వలేదు, ఆడు కాళ్ళు నొప్పులు వస్తున్నాయంట.
నీ చేతు చేతు
ప్లీజ్ బాడీ పెయిన్స్ ఉన్నాయి.
చేతు
నేను తిన్న తర్వాత ఆకలేసి నేను తింటా ఫస్ట్.
అన్నా నీకు ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయి చెప్పు నాకు.
కాళ్ళే.
కాదైనా ఒకసారి ప్రేమ చూపేది.
కాళ్ళు నొప్పులు ఉన్నాయంట.
ఓ అమ్మ, మీరు ఏం రెట్ట చేస్తున్నారు?
నీకు ఫస్ట్ చేతి తిరిగినప్పుడు చేతికి బ్యాండేజ్ పెట్టుకుని తిరిగేటప్పుడే వాలీబాల్ ఆడొద్దు అన్నా. నువ్వు తీట కొద్ది ఎందుకురా వాలీబాల్ కొద్ది పోతున్నావు?
నువ్వు ఆడట్లేదు కాబట్టి వాలీబాల్ ఆడుతున్నాడు మా అన్న.
నువ్వేగా పోవాలంటే ఇంట్లో ఎంతసేపు కూర్చుంటావు?
ఎప్పుడన్నా బయటికి పో అంటానా నేను?
పడుకున్నప్పుడు నిద్రలో
పడుకున్నప్పుడా? నిద్రలనా?
కలలు
నైని ఇవన్నీ కావు, వాడు కాళ్ళు వస్తున్నాయంట.
నాకు వద్దే.
చిన్ని తండ్రి పాట పాడు.
దీనివల్ల ప్రోటీన్ వస్తుంది, పొట్ట తగ్గుతుంది, అడ్డం రాదు.
అడ్డం రాదు.
ఆ పుట్ట కూడా నీ వల్లే పెరిగిపోతుంది. సిక్స్ ప్యాక్ సిక్స్ ప్యాక్ లో ఉండేటోడు మా అన్న.
రా, నేను నేను చేసుకుంటా.
నిన్ను నిన్ను బ్లౌజ్ చేసి జరగ తిరిగి ఫ్యామిలీ
బ్లవ్ అంట
ఫ్యామిలీ ప్యాక్ అయింది
ఫ్యామిలీ ప్యాక్ అయిపోయింది.
అది, లవ్ లవ్వా బ్లవ్వా
అని ఎప్పుడు నువ్వే చూపిల్ల నాకేం చిచి కెమెరా అంట నేను చూడు కేరింగ్ నేను చూపించు.
సరే కానీ నాయన కాళ్ళు వస్తున్నాయంటే పాప మా అన్న.
నువ్వు కలపగా నీ కాలు మొక్కుతాను. నేను తినలేనే, నాకు పొట్టన వస్తుంది నాకు. ఇది తీసుకో
నువ్వు ఇక్కడ చూడు,
అన్న పొట్టను వస్తుందా? నేను నొక్కుతాను అన్న పొట్ట.
ప్లీజ్, దీన్ని తీసుకో.
ఇటు చూడు. ఇప్పుడు మనం హాస్పిటల్కి బ్రో ఆగండి బ్రో.
చాలు చాలు, ముందు కాళ్ళు నొక్కు. మా అన్నకి అది నచ్చలేదు, నేను వండిని తీసి పెడతానులే కానీ ఫస్ట్
నువ్వు తిని చేసిన టమాటా రైస్ తిని అట్లా వచ్చిందేమో, కడుపు నొస్తుంది కావచ్చు.
తినలేదు అసలు ఈరోజు. ఈరోజు తినలేదు.
ఈ రోజు కాదు పిచ్చిదాన నిన్నది.
నిన్న నిన్నది ఎప్పుడో వాష్రూమ్లో చనిపోతుంది.
నిన్న కూడా తిన్నావు. ఇప్పుడు కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? ఏం తినకుండానే వస్తుంది. ఇప్పుడు
నాకు కడుపున వస్తుంది చెప్పలే, కాళ్ళు వస్తున్నాయి, బాడీ పెయిన్స్కి నాకు తినాలనిపించట్లేదు.
కాలు నేను నొక్కుతానా?
నువ్వేం నొక్కకు నాన్న, నువ్వు పోనానా ప్లీజ్.
దొంగ ప్రేమ
నానాలు అంటుంది ఏమనంటే
మస్తీ జిందగీ హై మస్తీ.
కదా అన్న చెప్పు.
ఆమె ఆమె చూడు ఎట్లా అంటుందో, ఆమె ఎట్లా అంటది చూడు.
అన్నా నువ్వు కరిగిపోకు, కాళ్ళు నొక్కించు.
ఆమె నేను ఎట్లా అంటాను?
నానేలు నానేలు.
అట్లా ఒక్కటే అంటున్నాను.
మరి చెప్పే మీరేందుకు దాన్ని అసలు ఎందుకు పట్టుకొని వచ్చారు?
ఎప్పుడు నువ్వే చూపిస్తున్నా, ఆమె చూపిస్తే కేరింగ్ చేద్దామంటే
దానికి చూపేయాలని లేదు, నీకేమవుతుంది? అది చూడ చూపియదు, వదిలేసేయండి దాని.
నొక్కండి కాళ్ళు నొక్కమంటే ఏం చేస్తున్నావు పందిలాగా తింటున్నావు, లేకపోతే గేదె తినేసి ఇప్పుడు వచ్చేసింది.
అసే నా పాటికి నేను మూసుకొని పడుకున్నా కదే.
ఏయ్ కాలు నొక్కు,
చో పోతుందిరా, దీనివల్ల నీకు సగం హెల్త్ బాగాలేదు.
ఏ కాలు నొక్కు, ఏ కాలు కాలు నొక్కు,
పోలే దానికి మైగ్రేన్ వదిలేసి, పోలే పోలే దానికి మైగ్రేన్.
ఇప్పుడు నాకు హెల్త్.
ఏ చాకు మాడితే నొక్కు. మరదలు కొడతావా?
ఏయ్ అరే ఆగే,
మరదలు కొడతావా? పందిదానా పందిదానా అమ్మ నన్ను కొడుతుంది.
ఇగో నాన్న, తినబెట్టిన తర్వాతకి నేను కాలు నొక్కుతా, వీళ్ళని బయటకు పోమని చెప్పు.
నానా నానా
బయట పోము, మా ఇష్టమా అన్న.
లైట్స్ ఆఫ్ చేసి ఒక్కసారి ఒక్కటి చేస్తే అయిపోతుంది.
నానా అనింది. ఇంకా నానా అన్నాక ఇట్లనే ఉండాలి. నాన్న
వస్తే ఏమంటుంది తెలుసా, లైట్స్ ఆఫ్ చేసి ఒకటి చేస్తే పోతుంది అన్న. ఏం చేస్తావు మా అన్నకి? మా అన్నకి ఏం తెలీదు. అమ్మో మా అన్నని ఏదో చేసేస్తున్నావు, అమ్మో జాగ్రత్తగా ఉంచుకోవడం.
మో స్ప్రే కొడితే పోతుంది, వీళ్ళని పోమని చెప్పు.
మా ముందు కూడా కొట్టచ్చు మో స్ప్రే.
లేదు, నేను నాకు లైట్ ఆఫ్ ఉండాలి.
అసలు మీరు ఎందుకు పట్టుకొని వచ్చిర్రు? మీరు అసలు ఎందుకు వచ్చిర్రు?
నువ్వు మిస్ అవుతున్నావా?
కేరింగ్
అందుకే నీకు హెల్త్ బాగుండట్లేదు అనుకుంటా. తిను తిను
నాకు పాడి తినబుద్ధి అవుతుంది.
నేను నానా వంశీలు.
వంశీలు.
ఇప్పుడు వంశీలు
నాన్నలు మన అలాగే అని అలాగే చేసేస్తున్నావు.
నేను ఎప్పుడు నాన్నని పిలిచి స్టార్ట్ చేసిన చెప్.
దొంగ నాన్న అంటున్నావు. మన కాలు నొస్తుంది, మన కాలు నొక్కుడు
నీ ప్రాబ్లం ఏంది? ఒర్రకు, నాకు మైగ్రేన్ ఉండరా.
ముగ్గురు పడే బయటికి
చుత్తు చుత్తు చూ అంటా అంటారు ఊరినే.
విండు. మీ నీకు అదొకటి ఉంటే వాడి బోల్ బాధలు ఉన్నాయి నీ వల్ల. నిన్ను నిన్ను నన్ను భరించడానికి నువ్వు గంట పెడుతున్నావు. ఆడు ఎంత భరిస్తున్నాడు అసలు నిన్ను?
నీ
కొండను మోస్తున్నాడు నెత్తి మీద, ఎంత పెద్ద కొండని.
ఏం మాట్లాడుతున్నావు చెప్ప, ఒక్క మాట చెప్పవాను.
అది దానికి మైగ్రేన్ ఏదో ఉందంట.
వద్దే.
తిను తిను కొంచెం తిను, తర్వాత కాలు నొక్కుతాను, తర్వాతకి టాబ్లెట్ ఇస్తాను, మో స్ప్రే కొడతాను, మసాజ్ చేస్తాను.
ఏ ఆడికి ఆకలి వేయట్లేదు ఇప్పుడు. నువ్వు
వంశీ, నువ్వు పొద్దునుంటే తినలేవు, ఇంటికి
వంశీలు
నేను తిన్నాకపోయినా నాకు
రాలేవు.
వంశీలు నువ్వు ఇటు వంశీలు అని
నిజం.
కూర బాగాలేదంటుండ్రా?
వంశీలు
కారు. ఏ నువ్వు అన్నీ కూర బాగాలేదు లేకు, అక్కడ పెట్టు ప్లేట్, చేయి కడుక్కో.
బాగాలేదా?
అది కాలు నొక్కు. నా కాలు తిన్నగా ఇట్లా రాదు, వచ్చేలోపు నొక్కు. తే చూపి గో వెంటకి
ఏం నైని ప్రేమ చూపిమన్నా కానీ నీకేమన్నా బెదిరియమని చెప్పినామా మేము?
గో. ఎలా తెలుసా విను, ఇదంతా ఇలా పోవాలి.
అసలు ఎందుకు చేస్తారు ఇట్లా? ఏ మొత్తం ఊరంతా పుత్తుంది అది. ఆడే ఆడే ఎందుకు నొప్పులు ఉంటాయి?
గో
ఈడుంటాయి కానీ నొప్పులు.
ఈడనా?
అక్కడ ఫెరలోలి కాదు ఇది.
మూతికి పోయే
ఇది ఫేర్ అండ్ లవ్లీ అనుకుంది.
నాన్న చూడు నాన్న, వాళ్ళు ఎట్లా అంటారు నాకు రాదు.
మూతికి పోయి కొంచెం మూతి కూడా వస్తుంది.
నాన్న ఏమనంటే
రా
మూతే
నానా నానా అని మా అన్ననైతే నాశనం చేసింది గాయస్.
కాదు, ఒక నిమిషం ఆగే
ఇదంతుంది నొప్పి.
అవునా మరి
అన్నా. మా అన్న మూతికి నొప్పి వస్తుందంట, నీ మూతి మూతి తగ్గిపోయి.
ఆడెందుకు పూసాడు?
ఓయ్ అన్న, నీకు మూతి కూడా నొప్పి వస్తుందా? బుగ్గలు నొప్పి వస్తున్నాయా?
మూతకి పోయమంటావా ఏంటి?
ఏమైందా నీకు?
ఇగో మా అన్నకి నొప్పి వస్తుందంట, నీ మూత మూతి
ఇదేంటో ఒరే కొత్త కొత్త కుదరా వద్దురా ప్లీజ్ రా, నేను అట్లనే ఉండరా.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం
రే నువ్వు ఎప్పుడు ఉండేటట్టే ఉండరా రే, ఇట్లా ఉండకరా రే.
ఇట్లనేనా?
ఇక్కడే అన్నది.
పాము ఇలా రుద్దు, ఇలాగ ఇలాగా.
బౌరి బాగా వేస్తుంది.
అది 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 గేదె తినడం కాదు, చూపి చూపి.
పొద్దున ఏమన్నా తెలుసా, ఇంటికి పోతే ఆడ అంట్లు తోముతుంది, వంశీ వచ్చి బేషన్లో కూర్చొని నిన్ను తోముతా తెల్లగైతా ఉన్నది.
గేదెనేగా
ఎంత ధైర్యం నాయనే నీకు.
తెల్ల కావడానికి, నా బాయ్ ఫ్రెండ్ అందరు చూడడానికి.
అందరు చూడాలంట.
మా అన్న నల్లగున్న నల్లకృష్ణుడే, అర్థమవుతుందా?
అర్థమైంది మా అన్న బంగారు.
ఏ
అవును రావాలి సౌండ్స్.
చాలే నువ్వే కొత్త కొత్త ఏ చేయకి అలా బొమ్మలు అలా ఏడికి
అలా నువ్వు మన
మమ్మల్ని పోవన్నప్పుడు మేము రాకుండా నువ్వు ఇటు రావాలా? వచ్చినప్పుడు పోవను రామను వంగవను లేమను చెప్పడు.
అయినా నాకు క్షేమం చెప్పడు.
చూసావా, మాకు కూడా ఏం మా అన్న చెప్పలేదు, మేము అర్థం చేసుకుని వచ్చాం.
ప్రేమ అట్లాంటిది.
నువ్వా చెయ్యి, అది చెయ్యి.
మా అన్నే నేను చేస్తానే. నేను కూడా.
చేతిలో పూసుకుంటుంది మళ్ళా.
దా నువ్వు ఇటు రాయే.
నువ్వు నా చేయనికి వచ్చి వాడి చేయనికి వచ్చి నాకు సరదాలు తర్వాత ఆడుతూ ఫస్ట్ ఆడుతూ తగ్గిపోయి
భలే ఉన్నాయి నీ సైజ్.
మాకు కూడా అన్నీ.
అది చీ ఆడి పట్ట వచ్చేస్తుంది నీ వల్ల పట్టిపోతుంది.
అది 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 దాన్ని తీసేయడం మొత్తం నెత్తెందుకు వాడు నీ నీ వల్లనే అంత
ఏ అన్నీ నువ్వు వెనక్కి చాలు, వెనక్కి వెళ్ళి అగో దాంతో చెయ్యి, హాయిగా ఉంటుంది. చెయ్యి చెయ్యి
ఏమేం చెప్పిస్తున్నారు దాంతో
చెయ్యి ఇలాగను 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 మా నేను ఏటి పగతో అంటున్నావు ఫీల్ అలాగ అనాలి మా నేను.
సేవలానా పెళ్ళైనా కానీ చేయాలగా. ఫీ
అను అను పిల్ల
పిల్ల కాదు ఓదినా.
చెప్తా
బెదిరిస్తుంది.
గో చాకు మారితే తుమ్కో.
ఏమి
పోయి మీ డాడీ మీ అమ్మది మరి
Same to you,
పైన ఉంది,
same to you.
పైన
నువ్వు పో.
ఆహా
చేసుకోను.
అది షోల్డర్ నొక్కు. నువ్వే
కాదు నొక్కమని షోల్డర్.
అంటే షోల్డర్ అంటే పేక నీకు? షోల్డర్ అలా నొక్కాలి.
వాటర్ తీసుకురా
ఇదే నా షోల్డర్.
ఏడది ఏడుతుంది.
ఏ మన ఒకసారి చచ్చిపోతావు.
షోల్డర్
షోల్డర్
షోలర్ అంట, షోలర్.
సోలారు. సరే నా మాటలకి అందుకని నొప్పులు నొప్పులు పోతాయి
అసలు ఏం చేస్తున్నారా మీరు?
కేరింగ్ అన్న ఇవన్నీ.
అది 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 ఏడో అవుతుంది.
నొక్కమన్నా చిక్కలిగిలి పెట్టమన్నా నీకు? చూడ అన్నా ఏమో అంటుంది వెనకాల, ఇట్లా అంటుంది ఏదో నన్ను.
అన్నా, దానికి అలా నొక్కు నువ్వు అంటది
నవ్వుతున్న నీ నగుమోము మదినే తుంచిందే ఓ గుప్పు.
కాదు, ఇలాగా స్మూత్గా నొక్కాలి. నువ్వు నేను నొక్కుతుందని ఎట్టే, నువ్వు నొక్కకుండా నొక్కు
పైకి.
ఇట్లనే
పైకి, పైనుంచి కిందకి అన్నీ ఉండండి.
ఎందుకు ఇట్లా పోవాలట
పైనుంచి కిందకి ఇలా నొక్కుకొని రావాలి.
అసలు?
Come on baby, come on baby, let's get dirty.
ఇక్కడ నొప్పి వస్తే అక్కడ ముద్దెడితే తగ్గిపోద్ది అంటే ఇది ఎప్పుడో ఎవరో ఒక అమ్మాయి చెప్పింది.
మరి పెట్టు.
అది అది ఏమైనా
వాళ్ళ ఎవరు ఎడితే
ఏ మీరు పోరీ ఫస్ట్. ఏ డిలీట్.
చెల్లి కాదు అన్నా.
ఏ
ఏం చేస్తున్నావు అట్లనా?
మసాజ్,
గుద్దుతా
అది మసాజా? ఏ రకంగానే?
హెడ్ మసాజ్.
ఏంటి అలా నొక్కితే నాకు నాకు అట్లా నీకు నొక్కుతూ చూసావా
నీకు నేను నొక్కుతాలేమో అని
అది ఎందుకంటే సౌండ్ చేసింది.
నువ్వు నాకు అవా
ఏ రే మీరు గొడవలు, అయ్యో ప్లీజ్ రంగా చాలరా.
గైస్
ఏం చేస్తున్నారా మీరు?
ప్రేమ చూపిస్తుందా Naini?
అన్నా
అది ఎందుకు పెట్టిర్రు? అది ఏదిరా సినిమా రా?
ఎప్పుడు నువ్వే చూపిస్తావు, కెమెరా ముందు ఇంకా ఆమె ఎప్పుడు చూపించలే.
సరే లాస్ట్ కాదు
ఏం చేస్తున్నావా?
దాన్ని చూపించమంటే ఇట్లానే చూపిస్తుంది అది.
విను, లాస్ట్ మనకి ముద్దు పెట్టేసి కెమెరా ఆఫ్ చేసి
ఏమద్దు
అలా కాదు అలా కాదు
అలా కాదు.
నాకు పెడతా.
నాకెందుకు
రా రా బ్రదరు సూపర్.
మనకి
మీ నీకు కావాలా?
సరే ఫోర్ హెడ్ మీద ఎట్టు,
ఆన్ కెమెరా నీకు కావాలా?
ఫోర్ హెడ్ మీద ఎట్టు
అంటే ఆఫ్ కెమెరా పెడతావా? అరే కెమెరా అడిగిపురా.
వా. నువ్వు మనం ఎందుకు వాళ్ళ మధ్యలో?
బయటకు ఉండి
జోలు పాటు పాడు, జోలు పాటు పాడు.
అమ్మా రావి రావి వంశీనానులు.
నానేలు
అది కాదు మంచి పాట,
నానేలు
మంచి పాట, మంచి నాకు నిద్ర
ఏ సరే చాలా ఇంకా అనే
నీకు ఇప్పుడు భలే నిద్ర వస్తుంది Naini, మిగతాటప్పుడు అయితే రాదు, ఇప్పుడు భలే వస్తుంది నీకు.
పడుకో.
సైడ్ డివిజన్ అయిపోయావా?
ఏంటి ఏంటి
అదో అంటారు కదా నాకు తెలుసు.
సాటిస్ఫాక్షన్ అంట.
మీరు ఎందుకు చెప్తారా?
ఇదంతా పెద్ద ప్రాంక్. నీ మనకే నొప్పులు లేవు, మేమే కావాలని నీతో సృష్టించాలా చేపించుకున్నాం
ఓకే, చేస్తే చేస్తేనే బాయ్ ఫ్రెండ్కే చేసినాను.
సృష్టించా అంటే మేము ఉన్నప్పుడు వస్తున్నాయి చేసేది ఇట్లా.
మేము ఉన్నప్పుడా?
మరి మీరు బయటికి ఉండి అంటే పోవట్లేదు.
మేము ఉన్నప్పుడేమో పోమంటావు, పోయినప్పుడేమో రావు.
ఒక్కసారి లైట్ ఆఫ్ చెప్పు
ఏ వీళ్ళున్నారే
ఏం చేస్తావు ఏం చేస్తావు?
మొత్తం.
తాపుగా ఉన్నా కదా చెప్పుకై బంతి.
మంచిగా అయింది. ఇంక ఇలా ఇట్లా ఆఫ్ చేసుకుంటారు, ఆఫ్ చేసుకుంటారు. తొందరగా తొందరగా నైన్ గారు
ఇంకా చాలు చాలు చాలు,
చాలు అన్నా.
ఏం చాలనా?
ఏం చా అన్నీ చాలు ఇక.
అన్నా thanks చెప్పు చెల్లికి, చాక్లెట్ కొంచెం.
Thank you thank you. మీ ప్రేమ, మీ వల్ల ప్రేమ తెలిసి.
దానికి ప్రేమ ఉందిరా, అక్కడ నటిస్తుంది.
అంగో ఏళ్ళు నొప్పిలేస్తున్నాడు వాలీబాల్ ఆడి ఆడి తెలుసానా?
వాలీబాల్ వాలీబాల్
ఒరే మండిపోద్దు, వద్దు, మనకే నొప్పులు లేవు.
ఉన్నాయి.
ఆల్రెడీ మొహం
నైనే
అది ఏంది పేరలో ఊసినట్టు ఉత్తరం అది.
కన్నా
కట్ చేయప్పుడు దీన్ని.
గాయస్, ఈ వీడియో మీకు యాక్చువల్గా మా ఇద్దరిని ఎక్స్పెక్ట్ చేస్తుండ్రి.
చెప్పు.
ఇప్పుడు ఒకటే ఫ్రేమ్లో నలుగురు వచ్చినాం. మరదళ్ళు, వదిన, అన్నయ్య అందరం ఒకటే ఫ్రేమ్.
నేనైతే మా వదిన అన్న బండదాన అంటుంది దాన్ని, బండదానంలో ఉంటుంది. ఏ సో గైస్, ఈ వీడియో
ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Vamshi గాడి ముచ్చట్లు. బాయ్.